తూర్పు చాళుక్యుల జన్మస్థలం మహారాష్ట్ర. వీరు మహారాష్ట్రకు చెందినవారని దుర్గాప్రసాద్ దీక్షిత్, డిపి దీక్షిత్ పేర్కొన్నాడు. కర్ణాటక వాడని డిసి సర్కార్ చెప్పాడు. విదేశీయులని లూయి రైస్, విఏ స్మిత్ పేర్కొన్నారు. నందంపూడి శాసనం ప్రకారం వీరు ఉత్తర భారతదేశానికి చెందినవారు. అయితే ఆంధ్ర ప్రాంతం వారని మనకు నాగార్జునకొండ శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ నాగార్జునకొండ శాసనంలో చలికి రెమ్మనక అనే ఇక్ష్వాకుల సామంతుడిని ప్రస్తావిస్తుంది. ఈ చలికి రెమ్మనక హిరణ్య రాష్ట్రానికి అధిపతి. హిరణ్య రాష్ట్రం అంటే ఇప్పుడు కర్నూలు, కడప జిల్లాలోని కొన్ని భాగాలే హిరణ్య రాష్ట్రం. చలికి రెమ్మనక ఇక్ష్వాకుల సామంతుడు హిరణ్య రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. విజయపురిలో హారతి దేవాలయం ఉంది. ఈ విజయపూర్లోని హారతియే చాళుక్యుల ఆరాధ్య దేవత అని చెప్పొచ్చు మనం. చాళుక్యుల శాసనాల్లో వాళ్ళని వాళ్ళు మాతృగణ పరిపాలితానమని, హారతి పుత్ర అని చెప్పుకున్నారు వాళ్ళు. మనకు మల్లంపల్లి సోమశేఖర శర్మ, నేలటూరు వెంకటరమణయ్య వీరి ప్రకారం తూర్పు చాళుక్యులు ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు.